స్టాకును నిల్వ ఉంచడానికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందుకే ఈ వారంలో మనకి ప్రైస్ అనేది పెరగటం జరిగిందనమాట. కానీ ఎందుకు మనకి సముఖంగా లేరు, రేటు ఎందుకు పెరగటం లేదు, రేటు పెరగాలంటే మనం ఏం చేయాలనేది ఒకసారి మనం రైతులు కొన్ని పద్ధతులు పాటించాలి. క్వాలిటీ సరిగా లేదనేదే బయర్లు చెప్తున్నమాట. మాయిశ్చర్ ఎక్కువగా ఉండటం, గ్రేడింగ్ విధానం సరిగా లేకపోవటం, కొన్ని పండుకాయలు కూడా ముందే ఆరకముందే తీసుకురావటం, దీనివల్ల వాళ్ళకి సరైన రేటు పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదని కూడా మార్కెట్ నుంచి మనకు తెలుస్తున్న సమాచారం. కాబట్టి రైతులు ఈసారి మార్కెట్ నిలపాలంటే రైతులే ట్రెండ్ సెట్ చేయాలండి. ఈ ప్రైస్ ట్రెండ్ని మంచి క్వాలిటీ ఇవ్వండి, బాగా గ్రేడింగ్తో వచ్చేయండి, రేట్ల కోసం డిమాండ్ చేయండి. అది మనకి.